జర్నలిజానికి తిలోదకాలు ఇచ్చిన వారు కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు అని జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు అన్నారు. గుంటూరు అమరావతి రోడ్లోని జనసేన పార్టీ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. రాజకీయ ముసుగులో కొట్టేసిన డబ్బుతో ప్రముఖ టీవీ ఛానల్ పెడితే ఆ ఛానల్లో కృష్ణంరాజు అమరావతి రాజధానిలోని మహిళలపై మాట్లాడడం సిగ్గుచేటని అన్నారు. మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడటానికి కృష్ణంరాజుకు సిగ్గు అనిపించడం లేదా అని ప్రశ్నించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళలు మంచివారు కాబట్టే చూస్తూ ఊరుకున్నారు, లేకపోతే వారి ఫోటోలకు దండలు పడి 2 రోజులు అయ్యుండేవని ఆగ్రహం వ్యక్తం చేశారు. టీవీ ఛానల్లో చర్చల్లో అమరావతి రాజధానిని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని మహిళలను అవమానించే విధంగా మాట్లాడారని మండిపడ్డారు. రాజధానిలోని ప్రజలకు పరువు ప్రతిష్టతలు ఉన్నాయి కాబట్టే రాష్ట్ర అభివృద్ధికి కోట్లు విలువ చేసే భూములు ఇచ్చారని అన్నారు. అలాంటి అమరావతి రాజధానిలోని మహిళలను కించపరిచే విధంగా ఇద్దరు సన్నాసులు మాట్లాడడం కరెక్ట్ కాదని అన్నారు. మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రతకడానికి అర్హులు కాదు, మీరు మీ గౌరవం కాపాడుకోవాలంటే సూసైడ్ చేసుకోవాలని అన్నారు.
కానీ ఆ కొమ్మినేని సీను అనే ఎదవ, వాడికి తోడు వాడెవడో కృష్ణరాజట. ఈ ఇద్దరు ఎదవలు కూడా నిజంగా ఎట్లా పుట్టారో అనేది నాకు అర్థం కావట్లేదు. మనిషి జన్మ ఎత్తటం అంటే ఒక అర్థం ఉంది. ఒక సాంప్రదాయం ప్రకారం ఒక భార్యాభర్తకి పిల్లలు పుడతారు. మరి ఈ ఇద్దరు కూడా ఎట్లా పుట్టారు అనేది ఈ ఇద్దరు సన్నాసులు ఒకసారి వాళ్ళ అమ్మగా నాన్నగారిని బతుకుంటే ఒకసారి అడగాలి. జర్నలిస్టు అనే ముసుగేసుకుని నాకు తెలిసి ఇద్దరికి కూడా 6 పదులు దాటుంటాయి. ఇద్దరు సీనియర్ సిటిజన్ అయి ఉంటారు ఇద్దరు కూడా. ఈ వయసులో పిల్లలకి మంచి మాటలు చెప్పవలసినటువంటి ఎదవలో వాడెవడో కొట్టేసిన డబ్బులతో ఒక ఛానల్ పెడితే ఆ ఛానల్లో కూర్చుని ఆ కొట్టేసిన డబ్బులను తీసుకుంటూ ఏమి సంభాషణ చేస్తున్నాము, ఏమి చర్చ పెట్టాము అనే ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడేటువంటి మాటల్ని రాష్ట్ర ప్రజలందరూ కూడా చూశారు. ఈ ఎదవలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఎంత సౌమ్యులో అని అర్థం చేసుకోవాలి ఫస్ట్. ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు సౌమ్యులు కాకపోతే వీళ్ళిద్దరి దండలకి, ఫోటోలకి దండలు పడి 2 రోజులు అయిపోయింది ఇప్పటికి.
అన్నం తినేవాడు మాట్లాడినటువంటి మాటలు మాట్లాడావా కృష్ణంరాజు నువ్వు? అమరావతి రాజధాని గురించి నువ్వు మాట్లాడుతున్నావంటే నువ్వు నిజంగా ఏం తింటున్నావు పొద్దున లేచి? అమరావతి రాజధాని ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తిని నేను, అది నా అమరావతి.
ఒక 5 నిమిషాలు చిన్న ప్రెస్ మీట్ జరుగుతుంది.
ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఒక పౌరుడిని నేను. నువ్వు అమరావతిని క్రిటిసైజ్ చేసావు, ఆంధ్ర రాష్ట్రాన్ని క్రిటిసైజ్ చేసావు.